రామోజీ ఫిలిం సిటీని మరోసారి ముట్టడిస్తామని సిపిఎం నేతలు ప్రకటించారు. గురువారం ఉదయం పొల్కంపల్లిలో రామోజీ యాజమాన్యం దిష్టిబొమ్మ దహనం చేశారు. బుధవారం రామోజీ ఫిలిం సిటీ శాంతియుతంగా ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెల్లూరు రామోజీ ఫిలిం సిటీ ముట్టడి చేసిన సిపిఎం నేతలను అరెస్టులను నిరసిస్తూ గురువారం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం పొల్కంపల్లి గ్రామంలో రామోజీ యాజమాన్యం దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నేతలు మాట్లాడుతూ గత 18 సంవత్సరాలుగా పేదలకు ఇచ్చిన ఇంటి స్థలాలు ఇవ్వడంలో ప్రభుత్వాలు విఫలం చెందారు. రామోజీ యాజమాన్యం భూమిని కబ్జా చేసి చుట్టూ పెద్ద గోడలు కట్టి లబ్ధిదారులు రాకుండా అడ్డుకుంటుందని అన్నారు. ఈ రోజు అన్ని గ్రామాల్లో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. పోలీసులు రామోజీ యాజమాన్యంకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి ఎన్నికల ముందు గ్రామాల్లో ప్రచారం కోసం వచ్చిన సందర్భంగా ఫిలిం సిటీ ఇంటి స్థలాలు ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే నోరు మెదపడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
రామోజీ ఫిలిం సిటీలో పేదలకు కేటాయించినటువంటి ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి లబ్ధిదారులందరూ ర్యాలీగా వెళ్ళి అక్కడ తమ ఇంటి స్థలాల్లో ఉంటే పోలీసులు శాంతియుతంగా అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల పైన పోలీసులు అకారణంగా, అన్యాయంగా, దౌర్జన్యంగా, అమానుషంగా వారిపైన చేయి చేసుకొని అనేక మంది సిపిఎం పార్టీ నాయకులని, లబ్ధిదారులని అరెస్టు చేసినటువంటి పరిస్థితి ఉంది. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారిని, జిల్లా నాయకత్వాన్ని, ఇంటి స్థలాల పోరాట కమిటీ నాయకులందరినీ కూడా అమానుషంగా పోలీసులు ప్రవర్తనతోటి అరెస్టు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అరెస్టులను మేము ఇంటి స్థలాల పోరాట కమిటీగా సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం. మేము న్యాయంగా లబ్ధిదారులకు కేటాయించినటువంటి స్థలాన్ని వారికి ఇవ్వమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆ స్థలం రామోజీరావుకు సంబంధం లేదు, రామోజీరావు గారిది కాదు. కాబట్టి ఈరోజు పోలీసులు, అధికారులు రామోజీరావు వంత పాడుతూ రామోజీరావు చంకలో ఉండి ఈరోజు రామోజీ యాజమాన్యానికి కొమ్ము కాస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పోలీసులు, అధికారులు ఇప్పటికైనా ఆలోచన చేసి ఆ స్థలాల్ని లబ్ధిదారులకు ఇచ్చే విధంగా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.